సమాజ అభివృద్ధి. ఫ్రెంచి విప్లవం తర్వాత సమాజంలో, కుటుంబంలో అనేక మార్పులు సంభవించి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం కూడా ప్రజలకు చేరువయ్యే అవకాశం లభించింది. సమాజ శాస్త్రం అంటే సమాజ నిర్మితి, సామాజిక సంస్థలు, సమాజంలో త్వరితగతిన సంభవిస్తున్న మార్పులు, సామాజిక, సాంఘిక, సాంస్కృతిక సమస్యలను అధ్యయనం చేసే అత్యున్నత శాస్త్రమే సమాజ శాస్త్రం. సమాజ శాస్త్రంలో ఇతర సాంఘిక శాస్త్రాలైన చరిత్ర, ఆర్థిక, మానవ, రాజనీతి, తత్వ, మానసిక శాస్త్రాలతో అవినాభావ సంబంధం కలిగి ఉంటుంది. సమాజ శాస్త్రం యొక్క పరిధి చాలా విస్తృతమైనది. సమాజ శాస్త్రంలో గ్రామీణ, ఆరోగ్య, నగర, రాజకీయ, పర్యావరణ, నేర, క్రీడ తదితర ఉపశాఖలు ఉన్నాయి. ఈ ప్రతి శాఖకి అధ్యయనం చేసే సమాజ శాస్త్రాన్ని మన ప్రపంచ పోకలను అర్థం చేసుకునే మానవ సైన్యాన్ని దేశంలో ఏర్పాటు చేయాలి. మనసు లోపం ఏవేవో భావాలు రగులుతుండగా అంతరంగాన్ని పరిశీలించుకుంటూ ఏదేదో చేశారని ఉబలాట పడుతున్న సౌందర్య అన్వేషకుడిగా సాగిపోతూ ఉండాలి. అంటే సమాజంలో పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులు, కమ్యూనిస్టులు, సోషలిస్టులు, పేదలు, కోపిష్టులు, శాంత స్వభావులు, స్వార్థపరులు, త్యాగశీలులు, కపటులు, అమాయకులు, గడసరులు, చేతకాని వాళ్ళు, శౌర్యవంతులు, పిరికి వాళ్ళు, మేధావులు, బుద్ధిహీనులు, జూదగాళ్ళు, దొంగలు, నీచులు, రౌడీలు, నాటకరాయులు, ఇలా చాలామంది తమ తమ పాత్రలు పోషిస్తూ ఉంటారు. వీళ్ళందరినీ అర్థం చేసుకుని వీళ్ళ సమూహాలని దేశ అభివృద్ధికి ఉపయోగించుకోవడం ఎలాగా అన్నదే మనం ఆలోచించాలి. కానీ వీళ్ళందరికీ దేశాన్ని ఒక అభివృద్ధి దేశంగా ఏర్పాటు కావాల్సిన దానికి ఏ విధంగా వీళ్ళని అనుకూలంగా మార్చుకోవాలని ఉపయోగించాలని మనం ఆలోచించి దానికి తగ్గ ఆర్థిక నిర్ణయాలను తీసుకుని మానవ వనరుల్ని, ప్రకృతి వనరుల్ని ఒక సమన్వయంతో, ప్రకృతి వనరులు, మానవ వనరులు ఎక్కడో దాగి ఉంటాయి, వాటంతటే వెలుగులోకి రావు. ఆ పరిస్థితులను ప్రభుత్వాలు కనిపించి వాళ్ళందరినీ ఒక దారికి తెచ్చి వాళ్ళందరినీ భారతదేశ అభివృద్ధికి, భారతదేశం సూపర్ పవర్గా ఏర్పడడానికి ఒక రాజమార్గంగా ఏర్పాటు చేసుకోవడమే మానవాభివృద్ధి సైన్యం యొక్క, దేశం యొక్క ప్రథమ లక్ష్యం, కర్తవ్యంగా ఉండాలి.